Hi bro, మీ పేరు?
hi. హరికృష్ణ.
సో మీ ఫేవరెట్ హీరో ఎవరు?
జూనియర్.
సో Jr.NTR Devara ఇప్పుడు రాబోతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
అది ఎక్సలెంట్ మూవీ అనిపిస్తుంది. ఇది ప్రతిసారి రాజమౌళితో తీసిన మూవీస్ చెప్పాలంటే ప్రభాస్ గారు, Jr.NTR గారు, సంథింగ్ ఇంకా రామ్ చరణ్ గారు, వీళ్ళందరూ మర్యాద రామన్న చూసారు కదా అందరూ. మర్యాద రామన్న వీళ్ళు అన్ని సినిమాలు తీసినా కూడా నెక్స్ట్ సినిమా ఆటోమేటిక్ గా ఫ్లాప్ అయిపోద్ది. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఏ అప్పలరాజు ఫస్ట్ మర్యాద రామన్న అప్పలరాజు తీశారు, మళ్ళీ Jr.NTR తర్వాత ఆ సినిమా తీశారు, రామ్ చరణ్ మగధీర తర్వాత ఆ సినిమా తీశారు, ప్రభాస్ ఆ సినిమా ఛత్రపతి తర్వాత ఆ సినిమా తీశారు. బాహుబలి వచ్చింది, బాహుబలి తర్వాత సాహో సంథింగ్ ఏదో తీశారు. అవన్నీ ఫ్లాప్స్ అయినాయి. ఇప్పుడు వచ్చిన రాజమౌళి తీసిన ఫ్లాప్స్. ఇది యాక్చువల్లీ నేను గ్యారంటీగా 100% చెప్తున్నా, devara మూవీ అయితే ఈసారి ఫ్లాప్ అవ్వదు.
రాజమౌళి కాదు కదా బ్రో, ఇది కొరటాల శివ కదా డైరెక్ట్.
కొరటాల శివ అండి, రాజమౌళితో తీసిన సినిమా తర్వాత ఫ్లాప్ అవుతుంది కదా. ఈ కొరటాల శివతో తీసిన సినిమా ఫ్లాప్ అవ్వదు.
ఫ్లాప్ అవుతుంది.
కొరటాల శివ గారు కూడా ఫస్ట్ ఆచార్య మూవీ తీశారు కదా, ఆచార్య కదా, ఆచార్య ఫ్లాప్ అయిందో లేదు. ఈసారి 100% అతను మళ్ళీ కంబ్యాక్ ఇచ్చి.
ఆల్రెడీ జనతా గ్యారేజ్ మూవీతో మనకు అర్థమైపోయింది, ఆయన ntr తో తీశారు కదా జనతా గ్యారేజ్.
అవునవును, జనతా గ్యారేజ్ అందరికీ తెలుసు, అందరికీ గుర్తుండిపోద్ది అది. అది ఫ్యామిలీ డ్రామా లాగా.
సో ఈ సినిమా కూడా అట్లా ఉంటుంది అంటారా?
ఈ సినిమా ఇంకా చాలా బాగుంటుంది.
సాంగ్స్ విన్నారా?
సాంగ్స్ నేను వినలేదు, మ్యూజిక్స్ అవన్నీ విన్నాను. సాంగ్స్ కూడా బాగున్నాయని బయట టాక్ వచ్చింది మా ఫ్రెండ్స్ లో, సంథింగ్ కొంత ఫ్యామిలీలో అందరూ కూడా బాగుంటుంది.
అనిరుద్ధ్ బీజిఎం ఎలా ఉంది?
బాగుంది భయ్య, అనిరుద్ధ్ రుద్దేశాడు బాగా.
బాగుంది. కొంతమంది లియోకి కాపీ అంటున్నారు.
ఏ కాదు కాదు, లియో కాదు కాదు కాదు, లియోకి ఏం కాపీ లేదు.
సేమ్ అలాగే ఉంది. అంటే ఇప్పుడు చాలా వరకు devara నుంచి లుక్స్ కానీ అవి కానీ అది లీక్ అవుతున్నాయి అని చెప్పి కొంత టాక్ అయితే కాదు, లీక్ అవుతున్నాయి అంట కదా, అంటే షూటింగ్ జరిగేటప్పుడు కానీ పడవ సీన్
బాగున్నాయి, లుక్స్ కూడా బాగున్నాయి కదా. అవునవును, లీక్ అవుతున్నాయి. అదొకటి టీజర్ ఏదో రిలీజ్ చేశారు కదా, టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఇంకో లుక్ అయింది, ఇలా కండువా వేసుకున్నది, లీక్ అవుతున్నాయని ఉంది.
లీక్ అవుతున్నాయి కదా, అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అట్లా లీక్ అవుతుంది?
లీక్ అవ్వడం అంటే నార్మల్ గా మూవీ రిలీజ్ అయిన తర్వాత పిక్స్ అనేవి లీక్ చేస్తారు కదా,
మరి ఇప్పుడే షూటింగ్ టైంలోనే రిలీజ్ అవుతున్నాయి కదా, లీక్స్ అవుతున్నాయి కదా ఇవన్నీ, అది ప్లస్ అవుతుంది అంటారా మైనస్ అవుతుందా?
మైనస్ అవుతుంది. అలా లీక్ చేయకూడదు.
మరి లీక్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
లీక్ చేసే వాళ్ళకి ఏం చెప్తానంటే అందరు ఏం చేస్తారంటే గ్లిమ్స్ అప్ చూడండి, అన్ని చూడండి, షూట్లకి వెళ్ళే వాళ్ళు అందరూ ఉంటారు, అవి ఫొటోస్ వీడియోస్ కనుక తీయకండి. అది ఎంతో కష్టపడి మూవీస్ ఇవన్నీ కూడా తీస్తారు, వాళ్ళ కష్టాన్ని మనం అర్థం చేసుకుని మనం ఉండాలి. అంతేగాని మనం వెళ్ళిపోయి అలాగా వీడియో ఫొటోస్ అవన్నీ తీసి మనం లీక్ చేయడం చాలా తప్పు. అది ఎంతో కష్టపడుతున్నారు జనాలకి మీరు చెప్పాలనుకుంటున్నారు ఇలా ఉంది, ఇలా లుక్స్ ఉన్నాయని. అది రిలీజ్ అయిన తర్వాత మీరు అందరికీ చెప్పండి సినిమా బాగుందని చెప్పేసి.